నమస్తే అండి, Padmaja Khandavalli ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో పాతకాలం నాటి ఒక మంచి వంటకం చేసి చూపిందాం అనుకుంటున్నానండి. ఈ రెసిపీ కూరగాను వాడుకోవచ్చు, అలాగే మనం స్నాక్గా కూడా తినచ్చు అనమాట. రెండు రకాలుగా ఉపయోగపడే ఒక మంచి హెల్దీ రెసిపీ అండి ఇది. ప్రోటీన్ రిచ్ రెసిపీ అనమాట. ఈ రెసిపీని ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఈ రెసిపీ చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో తయారు చేయొచ్చండి. దీనికోసం నానబెట్టిన శనగలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, అల్లం, కరివేపాకు తీసుకున్నాను. అలాగే పోపు దినుసుల కోసం శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఒక 2-3 ఎండుమిర్చి తీసుకోవాలన్నమాట. మనం తీసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం అన్నిలాగా సన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. అలాగే నానబెట్టిన శనగల్ని కొంచెం నీరు పోసి, అలాగే అందులోనే ఒక 2 ఎండుమిర్చి వేసి ఇలా ముద్దగా చేసి పెట్టుకోవాలి. స్టవ్ మీద మూకుడు పెట్టి వేడెక్కిన తర్వాత నూనె వేసి మనం తీసుకున్న పోపు దినుసులన్నీ అందులో వేస్తున్నానండి. ఇవి వేగిన తర్వాత మనం సన్నగా చీలికల్లో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, అలాగే అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసి వేయించుకోవాలి. ఇందులో ఉల్లిపాయలు ఎలా సన్నగా కట్ చేసుకుంటేనే బాగుంటాయండి. ఇదివరకటి రోజుల్లో చాలా తరచుగా ఇది ప్రతి ఇంట్లో తయారు చేసేవారండి. మనం పూజలు నోములు చేసుకున్నప్పుడు శనగలు వస్తూ ఉంటాయి కదా, వాటితో ఎక్కువ చేసేవారు. మనం తీసుకున్నవన్నీ వేగిన తర్వాత కొద్దిగా పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి మనం ఒకసారి బాగా వేయించుకుంటే ఇవన్నీ బాగా వేగిపోతాయి. దీన్ని senagala patoli అంటారు. మనం మామూలుగా పప్పు వండుకునేలా ఉంటే దాంట్లో ప్రోటీన్ ఉంటుంది కానీ ఫైబర్ ఉండదు. ఇందులో శనగల పై తొక్కుతో పాటు తీసుకుంటాం కాబట్టి ఫైబర్ కంటెంట్ కూడా చాలా బాగుంటుంది. దీనికి కాంబినేషన్కి ఇలాంటి పులుసులు లాంటివి ఉంటే చాలా బాగుంటాయండి అన్నంలో కలుపుకునేటప్పుడు. మనం వేసిన ఉల్లిపాయలన్నీ బాగా వేగిన తర్వాత మనం రుబ్బి పెట్టుకున్న శనగల ముద్దని ఇందులో వేసి బాగా కలుపుకోవాలండి. సిమ్లో పెట్టి తయారు చేసుకోవాలి దీన్ని. హైలో పెడితే మాడిపోతుంది. సిమ్లో పెట్టి తరచుగా కలుపుతూ ఉండాలి, అడుగు అంటకుండా ఉంటుంది అనమాట. అలా కలపడం వలన బాగా కలిపి ఒకసారి మూత పెట్టి కాసేపు మగ్గనిద్దాం. ఒక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గబెట్టడం వల్ల పిండిలో ఉన్న నీరు కొంచెం ఎగురుతుందనమాట. ఇలా కొంచెం పొడి పొడిగా తయారవుతుంది. మనం ఇలాంటి గరిటెతో దేనితోనా కలుపుతూ ఉంటే, ఉండలు లేకుండా కలుపుకుంటూ ఉంటే పొడి పొడిగా వచ్చేస్తుంది. ఇది తయారు చేయడానికి సుమారు ఒక పావు గంట సమయం పడుతుందండి. మనం కొంచెం ఓపికగా మధ్య మధ్యలో కలుపుకుంటూ చేసుకుంటే చాలా బాగా తయారవుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది ఇది. తప్పకుండా రుచి చూడవలసిన ఒక మంచి పాతకాలం నాటి వంటకం అండి ఇది. గుమగుమలాడే కమ్మటి senagala patoli తయారు చేయడం చూశారు కదండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుందాం. నమస్తే.